హాయ్ అండి, this is Alluri Pranitha. నా మొదటి మంగళవారం పూజ అయితే నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ అయితే అమ్మవారికి ప్రసాదాన్ని రెడీ చేసుకుంటున్నాను అనమాట. అండ్ పొంగల్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ మంగళవారం కాబట్టి పొంగల్ చేసి పొంగిచ్చి పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో. సో నేనైతే పొంగల్కి ప్రిపేర్ చేసుకుంటూ ఒకేసారి దేవుడికి కావాల్సిన పూజ సామాను కూడా రెడీ చేసుకుంటున్నాను. అలాగే గడ్డ సంపంగి కూడా నేనే తెచ్చి అల్లి పెట్టాను అనమాట. అండ్ ఈ మధ్య కొత్తగా వెరైటీగా అంతా స్ట్రైట్గా వచ్చేటట్టు అల్లుతున్నారు కదా, కానీ దానికంటే ఎందుకు నాకు ఇలానే నచ్చింది. అండ్ అమ్మవారికి మనం ఇష్టంతో ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది కాబట్టి మన ఇష్ట ప్రకారం చేసుకోవాలి. అండ్ బయట ఇలా చేస్తున్నారు, ట్రెండ్ ఇలా ఉంది అనుకునే కంటే కూడా. అండ్ అలానే మందార పూలు, మా చెట్టు మందార పూలు అనమాట. పక్కనే ఎలాగో తులసి కోటికి పూజ చేయాలి కాబట్టి తులసి కోటికి పెట్టేశాను. చాలా అందంగా వస్తున్నాయి. అండ్ పూలు ఎక్కువగా పూయడానికి కూడా ఒక ట్రిక్ ఉంది, కావాలి అంటే మెసేజ్ చేయండి, చెప్తాను. అండ్ పొంగల్ కూడా రెడీ అయిపోతుంది. అండ్ నేనైతే పూజా రాకినంతా సర్దుకున్నాను. ఫస్ట్ చిట్టి గాజులనైతే అలంకరించాను, దానిపైన గడ్డ సంపంగి పూలు అండ్ దానిపైన మాల అయితే వేశాను అనమాట. అమ్మవారికి తెచ్చిన మాల అయితే వేశాను, కాసుల మాల. అండ్ నేనైతే ఈరోజు అమ్మవారికి దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను అనమాట సపరేట్గా. కామాక్షి దీపం పూజలో పెట్టుకుంటే చాలా చాలా మంచిది కాబట్టి కామాక్షి దీపాన్ని అయితే కంపల్సరీ పెట్టుకుంటున్నాను. అలానే అమ్మవారికి ముఖ్యమైన పసుపు, కుంకుమ, తాంబూలం ఖచ్చితంగా ప్రతి శుక్రవారం కానివ్వండి అమ్మవారి పూజల్లో ఖచ్చితంగా సమర్పించుకుంటే అమ్మవారిని ఇంటికి పిలిచి తాంబూలం పెట్టినంత మంచి ఫలితం ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా మిస్ చేయకుండా పెడుతూ ఉంటానన్నమాట. ఇప్పుడే కాదు, ప్రతి శుక్రవారం కూడా నేను తాంబూలం సమర్పిస్తూ ఉంటాను. అందులో ఒక పది రూపాయలు కానీ ఒక కాయిన్ కానీ పెడితే ఇంకా మంచిదన్నమాట. అండ్ నేనైతే పొంగల్ని ప్రిపేర్ చేసేసాను, పొంగల్ని ప్రసాదంగా పెట్టాను. అలానే అరటి పండ్లు కూడా అనమాట. అండ్ మనకు పూలు, పండ్లు, టెంకాయి ఇవి కంపల్సరీ. అంటే ఈరోజే కాదు, రెగ్యులర్గా కూడా ఎప్పుడు కంపల్సరీగా పెట్టుకుంటే మంచిది. అండ్ అలానే చిట్టి గాజులు మనకు సపరేట్గా కూడా అమ్ముతారనమాట. అండ్ నేను ఎల్లో అండ్ రెడ్, మెరూన్ ఇవి రెండు రకాలు పెట్టుకున్నాను. అండ్ అవి సపరేట్గా ఓపెన్ చేసేసి మనము చిట్టి గాజులతో మంత్రాలు చదువుకుంటూ కూడా సమర్పిస్తూ ఉండొచ్చు, లేదంటే సపరేట్గా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అక్షింతలు రెడీ చేసి, అండ్ అమ్మవారికి ఎర్ర అక్షింతలు అంటే చాలా ఇష్టం. సో మీ ఇష్టం ఏదైనా సరే అక్షింతలు రెడీ చేసుకొని అమ్మవారి స్తోత్రాలను చదువుకుంటూ నేనైతే అక్షింతలను సమర్పించానన్నమాట. అలానే ధూపం, ధూపం కూడా చాలా ఇష్టం అమ్మవారికి. సో అందుకని చెప్పేసి నేను ధూపాన్ని కూడా నేను పెద్ద ధూపమే ఇస్తుంటాను. అండ్ అలానే మనం ఫస్ట్ దీపారాధన చేసిన తర్వాత నమస్కరించుకోవాలి. అండ్ ధూపాన్ని కూడా నమస్కరించుకోవాలి, అమ్మవారి కాళ్ళ దగ్గర కూడా నమస్కరించుకోవాలి. అండ్ ప్రతి చోట కూడా మనం నిమ్మకాయ కానివ్వండి పెట్టినప్పుడల్లా పూజ అయిన తర్వాత నమస్కరించుకుంటే అంటే దానికి ఉండే ఫలితానికి మనకు వస్తుంది అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా నమస్కారం అయితే పెట్టుకోండి.
అండ్ ఇంకా చివరిగా టెంకాయ అనమాట. ఇంకా నేను టెంకాయ కూడా అమ్మవారికి సమర్పిస్తున్నాను. అండ్ మనమైతే ప్రతి పూజలో కూడా టెంకాయ పెట్టుకుంటే మంచిది. సో అందుకనే నేను కూడా టెంకాయ కూడా ఉపయోగిస్తున్నాను. అంతా అయిన తర్వాత ఇంకా మీరు ఎంత ఓపిక ఉంటే అంత ఓపిక అన్ని నామాలు చదువుకుంటూ ఉండొచ్చు అనమాట. అండ్ అమ్మవారికి చాలా నామాలు ఉంటాయి కాబట్టి అష్టోత్తర శతనామావళి కానివ్వండి, సహస్రనామావళి కానివ్వండి, మనమైతే చదువుకోవచ్చు. పూజని ఎంత ఆర్భాటంగా చేసామనేది కాదు, మనం ఎంత నిష్టగా చేసాము, ఎంత భక్తితో చేసామనేది ఇంపార్టెంట్. అమ్మవారు కాబట్టి పసుపు, కుంకుమ, గాజులు అండ్ తాంబూలం అండ్ అలానే ఒక జాకెట్ కానీ చీర కానీ సమర్పించుకొని నిగ్రహతో చేస్తే సరిపోతుందన్నమాట. అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇంతే అండి, మనం సింపుల్గా చేసుకున్నా సరే మనము మన స్తోమతకు తగ్గట్టు చేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఇలానే చేయాలి అని అయితే ఏం లేదు, ఎందుకంటే నాకు పెద్దవాళ్ళు చెప్పింది అదే కాబట్టి. అలానే హారతి అయితే నేను అట్లీస్ట్ ఐదు కర్పూరాలు కంటిన్యూగా మనము ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు మనము హారతి ఎంతసేపు ఇవ్వగలమో అంతసేపు నేను ఇవ్వగలను. సో అంతే, మనం ఎంత శ్రద్ధగా చేసాము, ఎంత భక్తితో చేయగలము అనేది ఇంపార్టెంట్ కాబట్టి నా పూజనైతే నేను ఇలా చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నాను, నాకు తగ్గట్టుగా నా శక్తి కొలది నేను చేసుకున్నాను అనమాట. సో నచ్చింది అనుకుంటే please like and subscribe my channel. Thank you.